సీతారాం గారితోని నాకు 91 డిసెంబర్లో పరిచయం. నేను 1991 ఆగస్టులో నేను జాయిన్ అయిన సిఆర్పిలో. తర్వాత నేను Telangana assistant executive engineer city branch general secretary elect అయిన ఇక్కడ మన పంచాయతీరాజ్ నుంచి. అప్పుడంతా ఇరిగేషన్ డామినేషన్ ఉండేది తెలంగాణ దాంట్లో. నాకు బాగా గుర్తు, సీతారాం గారు 91లో రంగారెడ్డి జిల్లా ప్రెసిడెంట్ అనుకుంటా. ఈయన ఒక్కడు వచ్చేటోడు సంచేసుకొని, ఈడ ధృవతార కాంప్లెక్స్ ఈడ ఉండేది నరేందర్ రెడ్డి, మిగిలిన వాళ్ళంత ఇరిగేషన్ పంచాయతీరాజ్ నుంచి నేను ఒకడిని, ఆయన ఒకడు. వాడు డాక్టర్ చదివి డాక్టర్ అని పెట్టినప్పుడు ఇంజనీర్ చదువుకున్నాడు ఇంజనీర్ ఎందుకు పెట్టొద్దు? కొట్లాడి మరీ మనకు 1991 నుంచి అసోసియేషన్ నుంచి మొదలుపెట్టిండు. తర్వాత అసోసియేషనల్ యాక్టివిటీస్లలో బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ కానీ, ఇంజనీర్స్ డేల్స్ కానీ అన్నీ కూడా ఆయన ముందరుండి చేసేది. ఈ రోజు వరకు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ చాలా సందర్భాల్లో అనుభవం ఉంటుంది. అసోసియేషన్లో ఉన్న వాళ్ళకు ఫోన్ చేసి అసలు ఇంజనీర్స్ డే వస్తున్నది, మీరు ఏం చేస్తున్నారు, ఆ సూర్యప్రకాష్కి చెప్పు ఏం చేస్తున్నాడు, మీరు ఏం చేస్తున్నారు అని చెప్పి లాస్ట్ టైం కూడా బ్లడ్ డొనేషన్ క్యాంప్ సారే పెట్టించాడు. అంటే ఒక కమిట్మెంట్, ఒక అనుకున్నది అనుకున్నట్టుగా మీరు అబ్జర్వ్ చేసినారో లేదో చాలామంది ఇక్కడ నాకైతే ఆయనతో బాగా చనువు ఉండేది. నేను డైరెక్ట్గా చాలా విషయాలు మాట్లాడేది. అందులో ఒక రెండు నేను చెప్తా. చాలామంది కూడా ఆయన దగ్గర పనిచేసినప్పుడు ఇప్పుడు వాళ్ళ అబ్బాయి చెప్పిండు, అమ్మాయి అబ్బాయి, మరి వాళ్ళనైతే సార్ మీరు ఎందుకు అంత టెన్షన్ పెట్టలేదు, టేక్ it easy అన్నారు, మరి మా వాళ్ళని ఎందుకు టెన్షన్ పెట్టారు? మాకు ఆ విషయం అర్థం కాలే. మమ్మల్ని మటుకు వదలలేదమ్మా, నువ్వు కూర్చుంటావా సస్తావా చేస్తావా, రాత్రి 11, 12 మమ్మల్ని ఎస్టిమేట్లు చేయించినప్పుడు ఇక మా బాధ దేవుడికి చెప్పుకోవాలి, ఫుడ్ లేదు, లేడీస్ ఉన్నారు, ఆ పిల్లలు పంపిస్తారంటే పంపడు, నువ్వంటే నీళ్లు తాగి బతుకుతావు సార్, మళ్ళీ వాళ్ళు ఎట్లా బతకాలి, మేము తిండికి అలవాటు పడ్డోళ్ళం అని ఓ రోజు విద్యాసాగర్ నేను ఇక ఈయన నీడ ఉంచితే లాభం లేదు ఎన్ఐఆర్డీలా అని చెప్పి ఫోన్ చేసి తిట్టి బయటకు వచ్చి బండి ఎక్కించుకొని పోయినాం. ఇక ఈయన పోతానన్న వాళ్ళందరూ పోతారని చెప్పేసి, అంటే అంత కమిట్మెంటు. మళ్ళీ అంత పని చేపించేసి మళ్ళీ ఎంత ఆ 3 రోజులలోనే ఎస్టిమేట్లు చేయాలి, ఆ 3000 కోట్లు 4000 కోట్లు చేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ వచ్చి స్క్రూటినీ చేసేటప్పుడు ఇదేంది ఇదేంది అని అడిగితే ఇక మేము పోయి కూర్చునేది. ఇక వీళ్ళందరూ వచ్చి నాకు చెప్పేది, సార్ నువ్వు ఓ సార్ ఆయన ఇటలేడు ఏం చేయాలి అని అంటే, మళ్ళీ మేము పోయి కూర్చొని సార్ నువ్వు ఇక్కడ ఈజులు బట్టలు పుట్టులు ఇవన్నీ రూసుకుంటా కూర్చుంటే ఎస్టిమేట్లు ఎప్పుడు కావాలి, మేము టెండర్లు ఎప్పుడు పబ్లిష్ చేయాలి అంటే ఆ వర్క్ అట్లా ఆ పర్ఫెక్షన్లో కావాలని ఉంటుంది. మళ్ళా వాడేమో టైం ఇయ్యడు. ఇక్కడ సార్ ఏమో ఇప్పుడు ఇంతకుముందు మన సార్ చెప్పినట్టు సురేష్ చంద్ర రెడ్డి గారు చెప్పినట్టు ఆయన నువ్వు గంటకి ఎన్ని అయినాయి, అర్ధ గంటకి ఎన్ని అయినాయి, ఈ ఎక్కడ సార్ 3000 ఎస్టిమేట్లు వాడు చేయాలి, వాడు అక్కడి నుంచి పంపాలి, మనకు రాదు అంటే వినడు. అంటే ఏదేమైనా ఆ టైప్ ఆఫ్ ఇది. ఇంకొకటి ఇంతకుముందు సార్ జయం గారు చెప్పినట్టు ఈగోయిజం లేకుండా ఉండేవాడు. మేము ఆయన మీద జోకులు వేసుకునేటోళ్ళం, ఆయన ముందరనే అనేటోళ్ళం. నేనైతే ఒక 4 సార్లు 4 సందర్భాలలో నేను విద్యా అంటే నాకు ఆయనకి ఏంటంటే పోత పోత మమ్మల్ని అప్పుడప్పుడు డ్రాప్ చేసేటోడు, ఇంటి దగ్గర పక్క పక్కనే ఉండేటోళ్ళం కాబట్టి. ఈ నుంచి పోయేదానికే చెప్పేటోడిని, సార్ నువ్వు సైలెంట్గా ఉండు సార్, నీకు నువ్వు కాము ఉండు, క్వశ్చనే లేదు, తగ్గేదే లేదని అంటుండే. వాడు సెక్రటరీ అయితే మనది మనకున్నది, మనం ఏం తప్పు చెప్పాలి ఇప్పుడు అని అంటాడు. అరే చెప్పక సార్ నువ్వు సైలెంట్గా ఉండు అని అంటే వినకపోయేది. నువ్వు సైలెంట్గా ఉండు సార్, వాళ్ళు చేసుకునేటోళ్ళు చేసుకొని వస్తారు పని, నువ్వు సైలెంట్గా ఉండు అంటే పోయి వాళ్ళతో ఆర్గ్యుమెంటు. అంటే ఎక్కడ తప్పు, మనం తప్పు చేయనప్పుడు మనం ఎందుకు ఉండాలి అనే యాటిట్యూడ్లో ఉండేటోడు. సరే అది కొన్నిసార్లు మనకు కొన్ని విధాలుగా నష్టం జరిగినా సార్ ఈ సభాముఖంగా చెప్తున్నా, మీరు చాలా అదృష్టవంతులు. ఎందుకనంటే ఆరోగ్యం ఉంది, మంచి పిల్లలు ఉన్నారు, మిమ్మల్ని గౌరవించే పిల్లలు. ఇంతే, ఇంతకు మించిన ఆస్తి ఎవరికి అవసరం లేదు ఈ డయాస్లో ఉన్న వాళ్ళకు. ఎందుకంటే ఇప్పుడు శ్రీహరి వచ్చిండు, సరే వాడు పోయిండు, ఓసారి ఫోన్లో మాట్లాడుకుంటూ ఆ మెదక్లో కూర్చొని ఏం చేయాలి రా, పొద్దునొచ్చి రాత్రి పోతున్నా ఇదేందని మాట్లాడుకుంటూ, ఇప్పుడు ఏ భగవంతుని కోరుకునేది ఏమి లేదురా, మనము మంచి ఆరోగ్యంగా ఉంటే చాలు, మనము అంతకు మించి ఎవరన్నా చూసి ఈర్ష్యపడాలంటే వానికి ఆస్తి ఉన్నది, వానికి బెంజ్ కారు ఉన్నది, మెర్సిడీస్ ఉన్నది అని ఈర్ష్యపడదు. వాడు మంచి ఆరోగ్యంగా ఉన్నాడంటే వాడిని చూసి ఈర్ష్యపడదాం రా అన్నాడు. అంటే ఆ రకమైన యాటిట్యూడ్ డెవలప్ చేసుకోవాలి. అది ఎందుకో 91 ఆన్వర్డ్స్ ఆయనకు మరి చిన్నతనంలో ఎట్లా వచ్చిందో నాకు తెలియదు, కానీ ఫస్ట్ నుంచి ఇదే. ఎందుకంటే ఎవరు కలిసినా కానీ ఆ పేపర్లు పంచటము, ఆరోగ్యంగా ఎట్లుండటం, కొన్నిసార్లు నవ్వుకునేది మనం కూడా, ఏం సార్ నేను అనేది ఎన్ని ఇవి వస్తే ఎవడింటారు సార్ అనేది. ఇప్పుడు వాళ్ళ పిల్లలు చెప్పినట్టు ఎవడన్నా ఒక్కడు మారినా సరిపోతుంది అని అనే టైప్లో ఆయన ఉండటము. రెండోది ఆయన అనుకున్నట్టు అంటే అందరూ అనుకున్నట్టుగా బతకటం అనేది ఈ ప్రపంచంలో సాధ్యం కాదు. నటన అనేది సహజమైపోయిన ఈ పరిస్థితులలో ఆయన ఆయనలాగా ఉండటం అనేది మటుకు అది భగవంతుడిచ్చిన వరం. అది మీరు అట్లాగే కంటిన్యూ చేయాలని చెప్పేసి ఇప్పుడు పిల్లలు అన్నట్టు మీ మనసు స్వచ్ఛంగా ఉన్నది, మీరు ఓపెన్గా ఉన్నారు కాబట్టి మీరు ఆరోగ్యంగా ఉన్నారు సార్, అది అట్లాగే కంటిన్యూ చేయాలని అనుకుంటూ ఇంకో విషయం ఏంటనంటే, సరే ఇప్పుడు సార్ గురించి చెప్పాలంటే స్టబ్బన్ను అన్నీ ఉన్నాయి, మన కేఎస్ఎస్ వీళ్ళందరూ మాట్లాడారు, కానీ నాకైతే సార్ చాలా చిన్న పిల్లవాడి మనస్తత్వం అని అనిపిస్తుంది. ఇది ఆయన చిన్నపిల్లవాడి మనస్తత్వం కాబట్టి ఇప్పుడు నేను ఈ మధ్యలో అనుభవిస్తున్నా మా పిల్లలతో. సార్ మీరు పిల్లలు అన్నట్టు మీ ఫాదర్ మీతో గడపడు టైం, మీకు పిల్లలు పుడితే వాళ్ళతో గడుపుతాడు. ఇప్పుడు మేము అందరం కూడా అదే పని చేస్తున్నాం. ఎందుకంటే మేము కూడా మా పిల్లల్ని ఏం చూడలేదు. ఒకరేమో వర్క్ దాంట్లో పోయి చేసిండ్రు, మేమేమో కొంతమంది అసోసియేషన్ పిచ్చోళ్ళం ఉన్నాం, అది పట్టుకొని తిరిగినాము అని మనవాళ్ళు మనవాళ్ళతోనైతే ఆడుకుంటున్నాం. ఇప్పుడు అనిపిస్తుంటుంది ఏంటంటే ఆ మనవడు మనవరాలు వచ్చి వాళ్ళు సతాయి కొంతసేపు వాళ్ళు ఎందుకు ఏడుస్తారో అర్థం కాదు, కానీ వాళ్ళని ఏమన్నా అది చాలా ప్రేమగా ఉంటుంది. అట్లనే మీ మదర్ కూడా ఆయన చాలా చిన్న పిల్ల వాళ్ళ లెక్క చూసి అట్లా కాపాడింది కాబట్టి మీరు హ్యాపీగా ఉన్నారు, ఆయన ఆరోగ్యంగా ఉన్నాడు. కాబట్టి ఈ సందర్భంగా మీకు కూడా మేడం ఈ సభాముఖంగా మా డిపార్ట్మెంట్ పరంగా మీకు ధన్యవాదాలు చెప్తున్నాను.
సార్కు మనం అన్నట్టు ఇంట్లోనైతే పెట్టొద్దు, మీరిద్దరికి చెప్తున్నా స్పెషల్గా. ఆయన ఇంట్లో ఉంటే మటుకు ఏదో ఒకటి అంటనే ఉంటాడు. కాబట్టి ఏదో యాక్టివిటీ ఇచ్చి పంపించండి. ఇంతకుముందు వాళ్ళు చెప్పినట్టు చాలా గొప్ప గుణం అది, పిచ్చవాళ్ళకి చేయటం అని అనేది. చాలాసార్లు ఫోటోలు పెట్టేటోడు ఇక్కడ వాట్సాప్లలో చూసేటప్పుడు అనుకునేది, ఎందుకంటే చెయ్యటం చాలా కష్టం, చాలామంది అనుకుంటుంటారు. ఇప్పుడు మనం సినిమాలు చూస్తుంటాం, సినిమాలు ఎందుకు హిట్ అవుతుంటాయి తెలుసా? మనం చేయలేని వాడు చేస్తుంటే మనం ఎంజాయ్ చేస్తాం. మనం డ్యాన్స్ చేయాలనుకుంటాం, చేయలేము, వాడు చేస్తాడు. మనం ఫైట్ చేయాలనుకుంటాం, చేయలేము, వాడు చేస్తాడు. అట్లాగే అనుకున్నది అనుకున్నట్టు చేయటం అనేది, ఆయన నమ్మిన సిద్ధాంతం చేయటం అనేది ఏ ఒక్కరో ఇద్దరో చేసినా కానీ ఇది నిజంగా కూడా అది మనం అందరం కూడా మన పంచాయతీరాజ్లో ఆయన ఆ పనులు చేస్తున్నందుకు మనం కూడా గర్వంగా ఫీల్ అవుదాము. ఫ్యూచర్లో ఆయన ఏ అసంతృప్తి లేకుండా, నాకు తెలిసి నిన్న ఇంకొక చిన్న ఎగ్జాంపుల్, నేను నిన్న ఏదో సందర్భంలో ఫోన్ చేసిన సార్కి, సార్ ఎక్కడున్నావు సార్ అని. సెక్రటేరియట్లో ఉన్నా అన్నాడు. సెక్రటేరియట్లో ఉన్నట్టు ఏం సార్ ఎక్స్టెన్షన్కు ట్రై చేస్తున్నావా అని అడిగిన నేను. అడిగితే ఏ ఎక్స్టెన్షన్ లేదు ఏం లేదని అన్నాడు. ఎందుకంటే మొన్ననే సీఎం దగ్గర మాట్లాడినప్పుడే నేనే ఈ ఎక్స్టెన్షన్ ఆఫీసర్లు అందరినీ బీకేయమని చెప్పిన. మళ్ళీ అంటుండేమో అంటే తెల్లారంగా 6 గంటలకు మళ్ళీ మెసేజ్ పెట్టాడు సార్ నాకు. ఏంటంటే నేను ఎక్స్టెన్షన్కు ట్రై చేయటం ఏంది, నేను దానికి అగెనెస్ట్, నేను ఎక్స్టెన్షన్ ట్రై చేస్తే ఓ 4 ప్లేసులు పోతాయి, 4 ఇదవుతుంది, I'm against of that అని. అంటే ఆ రకమైన యాటిట్యూడ్తోని సంతృప్తిగా ఆయన రిటైర్ అవుతున్నందుకు ఆయనకు భావి జీవితం హ్యాపీగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ, అలాగే ఇదే రోజు మన డిపార్ట్మెంట్లో ఇంకా కొంతమంది రిటైర్ అవుతున్నాడు, మహావీరు, భగవాన్ రెడ్డి అని వీళ్ళంతా. యాక్చువల్గా వాళ్ళు అక్కడికి రమ్మని అన్నారు, కానీ నేను చెప్పిన సీతారాం గారి గురించి ఇప్పుడు కాబట్టి కంపల్సరీ నేను ఉండాలి అని చెప్పేసి అలా అన్నాను. వాళ్ళకు కూడా వాళ్ళ భావి జీవితం ఆరోగ్యంగా గడవాలని నేను అసోసియేషన్ తరఫున కోరుకుంటూ.